Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ముందుగా నేను మీతో ఒక విషయం షేర్ చేయాలి. ఏంటంటే సో మన ఛానల్ ఆల్రెడీ 50K సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసిందన్నమాట. సో ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఒక కంటెంట్ ఎన్నుకున్నాక నేను ఇంత మంచి సక్సెస్ అనేది వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా కూడా. ఇదంతా కూడా మీ సపోర్ట్. సో ఎవరికి ఇలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్స్ చేయండి. 100% నేను ఎనీ టైం రిప్లై ఇస్తాను అన్నమాట. ఎందుకంటే నేను ఈ ఛానల్ పెట్టడానికి ఫస్ట్ రీజన్ ఏంటి, సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి వచ్చే సందేహాలని క్లియర్ చేయాలి. సో ఎప్పుడు ఎంత బిజీలో ఉన్నా కూడా సో వెంటనే నేను మీకు రిప్లై ఇవ్వాలి అని ఒక ఇంటెన్షన్ అన్నమాట. సో మన ఛానల్ అయితే 50K subscriber అయితే క్రాస్ చేసేసింది. So thank you so much, ఈ సపోర్ట్ అంతా మీదే. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ సమ్మర్ టైం నడుస్తుంది కదా, ఈ సమ్మర్ టైంలో మనకు ఎక్కువగా దొరికేటి ఏంటి వాటర్ మిలన్స్. సో ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే ఏమి తీసుకున్నా ఏం తినాలనుకున్నా కూడా కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కడుపులో బేబీ ఉంటుంది కాబట్టి ఏమైనా తీసుకుంటే ఎక్కువగా తీసుకున్నా ఏమన్నా బేబీకి ఎఫెక్ట్ అవుతుందేమో అని ఒక కంగారు అయితే ఉంటుందన్నమాట. సో మామూలుగా మనకి వాటర్ మిలన్స్ అనేవి తినొచ్చు, మరి ఎక్కువగా తింటే బేబీకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? సో ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి సమ్మర్ సీజన్లో ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి ఏంటంటే వాటర్ మిలన్స్.
మనకి
సో నిజానికి వాటర్ మిలన్స్ ఎవరు తీసుకున్నా కూడా చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో మనము బాడీని హైడ్రేట్గా ఉంచుకోవాలి అంటే ఖచ్చితంగా వాటర్ మిలన్ అయితే తీసుకోవాలి. అయితే మరి ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఈ వాటర్ మిలన్ అనేవి ఎక్కువగా తీసుకుంటే మంచిదా కాదని ఒక సందేహం అయితే ఉంటుందన్నమాట. సో నిజానికి ఈ వాటర్ మిలన్స్లో విటమిన్ ఏ ఉంటుంది, అలాగే విటమిన్ సి ఉంటుందన్నమాట. సో అది మన బిడ్డకి చాలా మంచిది, బేబీ గ్రోత్కి బాగుంటుంది. అండ్ తల్లిలో కాన్సెప్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే మలబద్ధక సమస్య ఉన్నా కూడా సో మనకి అది తగ్గిపోవాలన్నా కూడా మనం వాటర్ మిలన్ తీసుకోవచ్చు. అది ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మోషన్ అనేది ఫ్రీగా ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, ఫుడ్ అనేది సరిగ్గా డైజెషన్ కాదు, పైకి ఎక్కొచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు కూడా ఈ వాటర్ మిలన్ తీసుకుంటే చాలా మంచిగా ఫుడ్ డైజెషన్ అవుతూ ఉంటుంది. సో దాంతోపాటు ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా వాటర్ కంటెంట్ తీసుకుంటూ ఉండాలి. పదే పదే వాటర్ అయితే ఎక్కువగా తీసుకోలేము కదా. సో అట్లాంటి టైంలో ఇట్లాంటి ఫ్రూట్స్ తీసుకుంటే అది మనకి మంచిదన్నమాట. సో డిహైడ్రేషన్ కాకుండా హైడ్రేట్గా ఉంచుతుంది బాడీని అండ్ బేబీ ఎదుగుదలకి కూడా బాగుంటుంది. మరి ఇది ఎక్కువగా తీసుకుంటే ఏంటి ప్రమాదం అంటే, సో డెఫినెట్లీ ఎక్కువగా తీసుకున్నా కూడా ప్రమాదమే. సో ఇదనే కాదు, ఏదైనా కూడా ప్రెగ్నెన్సీ టైంలో తీసుకునే దానికంటే ఎక్కువగా తీసుకుంటే ఖచ్చితంగా అది బేబీ పైన ఎఫెక్ట్ అయితే పడుతూ ఉంటుంది. సో ఇందులో ఏంటంటే మనకు షుగర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఆ షుగర్ అనేది కంట్రోల్లో ఉండాలి, లేదంటే ఉమ్మనీరుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో డయాబెటీస్ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అంటే దీన్ని డైలీ తీసుకునే అవసరం లేదు. అంటే వారంలో 1-2 సార్లు తీసుకుంటే ఓకే. కానీ చాలామంది కడుపులో చల్లగా ఉంటుంది, సో మంచిగా అనిపిస్తుంది అనేసి ఎక్కువగా తిన్నారనుకోండి డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇందులో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ప్రతిరోజు కూడా ఇవి తినొద్దు. రోజు అంటే వారంలో 1-2 సార్లు తీసుకోండి, కానీ మరీ అతిగా కూడా తీసుకోకూడదు. తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు అయితే ఉంటాయన్నమాట. సో నేను అందుకే ఏదైనా ఫుడ్కి సంబంధించిన వీడియోస్ షేర్ చేసినప్పుడు నేను ఎప్పుడు ఒక్కటే చెప్తాను, ఏంటంటే ఏది తీసుకోవాలనుకున్నా అంటే రెగ్యులర్గా ఇది తీసుకున్నా మంచిది అని చెప్పింది కూడా అదే పనిగా తీసుకుంటే సో దానివల్ల కూడా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఏదైనా కూడా లిమిట్లోనే తీసుకోవాలి. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఏది ఎక్కువగా తీసుకున్నా అది బిడ్డ వరకు వెళ్తుంది. సో అది బిడ్డ పైన ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వారంలో 1-2 సార్లు తినండి, కానీ ప్రతిరోజు అయితే water melon తీసుకోకూడదు. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.